హలో అండి, నమస్తే. బొమ్మిడిల టమాటా కర్రీని చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. ఫస్ట్ ఒక బౌల్లో వేడి నీళ్ళు తీసుకోండి. అందులో మనం ముందుగానే తల తోక తీసేసి చిన్నగా కట్ చేసుకున్నటువంటి బొమ్మిడీలను వేసి ఐదు నిమిషాలు నానబెట్టండి. ఐదు నిమిషాల తర్వాత స్పూన్తో అటు ఇటు కదుపుతూ ఉంటే వాటికున్న మురికి కానీ పొట్టు కానీ పోయి అవి శుభ్రం అయిపోతాయి. అప్పుడు వాటిని అందులోంచి తీసి సపరేట్ చేసుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో రెండు పచ్చిమిర్చి, రెండు పెద్ద ఉల్లిపాయలను చిన్నగా తరుక్కొని వేసుకొని ఫ్రై చేయండి. అవి ఫ్రై అయిన తర్వాత అందులో పావు టీ స్పూన్ పసుపు, కాసిన్ని పుదీనా ఆకులు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయండి. ఇందులోనే మనం శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి బొమ్మిడీలను కూడా వేసి రెండు మూడు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేయండి. రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఓన్లీ బొమ్మిడీలను మాత్రమే తీసి సపరేట్ చేసుకోండి. ఇందులోనే ఏడు ఎనిమిది టమాటా ముక్కల్ని వేసి మగ్గించండి. టమాటాలు మగ్గిన తర్వాత ఇందులో కర్రీకి సరిపడా సాల్ట్, రెండు టీ స్పూన్ల కారము, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసి వీటిని కూడా వన్ మినిట్ ఫ్రై చేయండి. ఉప్పు కారం కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం సపరేట్ చేసుకున్నటువంటి బొమ్మిడీలను కూడా వేసి ఐదు ఆరు నిమిషాల వరకు అడుగంటకుండా చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఐదారు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది అంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి.